హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం తెలుగులో వచ్చిన ఇరవై ఎనిమిదో వారం టీఆర్పీ రేటింగ్స్ ఎలా ఉండబోతున్నాయి చూసాం. దానికన్నా ముందు నేను లాస్ట్ వీక్ మూడు టీఆర్పీ రేటింగ్స్ అప్డేట్స్ అయితే చెప్పాను. ఒకటి వచ్చి రామరాజు గారి ఫ్యామిలీ ఎందుకు నెంబర్ వన్ కాలేకపోతుంది సెవెన్ థర్టీలో అనేసి చెప్పాను. అది మంచి ట్రెండింగ్లో ఉంది, video మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అలాగే గుండె నిండా గుడి గంటలు అర్బన్లో నెంబర్ వన్ వస్తుంది కానీ అర్బన్ ప్లస్ రూరల్లో ఎందుకు నెంబర్ వన్ కాలేకపోతుంది అనేసి చెప్పాను, అది ఉంది. బ్రహ్మముడి వన్ పిఎం స్లాట్లో సెవెన్ పాయింట్ నైన్ ఫైవ్ అంటే ఎయిట్ దగ్గర దగ్గర ఎయిట్ టీఆర్పీ వచ్చింది. అది ఎలా సాధ్యమైంది అనేసి ఒక video చేశాను. నువ్వుంటే నా జతగా చేద్దామనేసి అయితే అనుకున్నాను, కానీ మనకు కొన్ని అడ్జస్ట్మెంట్ల వల్ల చేయలేకపోయాను. ఆ video వచ్చి రేపు వస్తుంది. ఎందుకంటే నిన్న ఒక video చేశాను. నిన్న ఏం చేశాను అంటే టైం చేంజ్ అవుతాయి ఖచ్చితంగా. టైం చేంజ్ అయ్యే సీరియళ్ళు కొన్ని ఉన్నాయి, అలాగే రెండు సీరియళ్ళు అయితే ఎండ్ అవబోతున్నాయి. ఆ రెండు సీరియళ్ళు ఫార్టీ డేస్లో అయితే ఎండ్ అవబోతున్నాయి. ఆ ఫార్టీ డేస్లో ఎండ్ అయ్యే సీరియల్స్ ఏమనేసి నిన్న ఒక video అయితే చేశాను. అది కూడా మంచి ట్రెండింగ్లో అయితే ఉంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది కార్తీక దీపం యాజ్ యూజువల్ నెంబర్ వన్, గుండెండు గుడి గంటలు as usual number one, thirteen plus cross అయింది ఫస్ట్ టైం గుండెండు గుడి గంటలు. అసలు లెవెన్ టెన్ ఆ విధంగా ఉండే సీరియళ్ళు రోజు రోజుకి రోజు రోజుకి డెవలప్ అవ్వడం మాత్రం నాకు చాలా హ్యాపీ ఇస్తుంది. ఎందుకంటే సీరియల్ బాగుంటే నాలాంటి రివ్యూవర్లు బాగుంటారు, నాలాంటి రివ్యూవర్లు బాగుంటే మీకు నేను ఒక టీచర్ లాగా ఒక ఇప్పుడు బుక్లో ఒక పాఠం ఉందనుకోండి, ఆ పాఠంని టీచర్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి. ఇప్పుడు మనమే చదువుకోవచ్చు కదా, చదువుకుంటే మనకు అర్థం కాదు ఏం జరుగుతుంది అనేసి. అందుకోసం అనేసి విడమర్చి అంటే ఒక పాయింట్ వచ్చిందంటే ఆ పాయింట్ని విడమర్చి చెప్పడం అనే దాంట్లో నేను ఒక టీచర్ లాగా మీరు భావిస్తారనేసి నేనైతే కోరుకుంటున్నాను. నిన్న దాదాపు ఆ వీడియోకి నేను చేసిన త్వరలో టైం చేంజ్ అవుతాను వీడియోకి, శుభం అవుతున్నాను వీడియోకి దాదాపు యాభై మంది video యాభై మంది కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ అన్నీ నేను కమెంట్ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఈ video అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే బాబా లిటరల్లీ పాత సీరియల్ అంతా గుర్తు చేశారు. అసలు ఎన్ని సీరియల్ గుర్తు చేశారంటే హ్యాండ్స్ ఆఫ్ హ్యాండ్స్ ఆఫ్ నిజంగా హ్యాండ్స్ ఆఫ్. అలాగే ఈ మనకు పదిహేడు సీరియల్ అయితే టెలికాస్ట్ అవుతున్నాయి. ఆ పదిహేడు సీరియల్లో మీ బెస్ట్ సీరియల్ ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే గుండె నిండా గుడి గంటలు, బ్రహ్మముడి అనేసి చాలా మంది, కార్తీక దీపం అనేసి చాలా చాలా మంది అయితే కామెంట్ చేస్తారు, నువ్వు ఉంటే నా జతగా అనేసి. అవన్నీ ఏదైతే ఎక్కువ కామెంట్స్ వచ్చాయో ఆ సీరియల్ అన్నీ ఈరోజు అయితే టాప్ ఫైవ్లో నిలిచాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవంతా నేను మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా కమ్యూనిటీ ట్యాబ్ కూడా చెక్ చేయండి. సరే అనేసి ఇప్పుడు మనం మెయిన్గా వెళ్ళిపోయినామంటే టీఆర్పీ రేటింగ్స్లో సంచలనాలు సంచలనాలు అంటే మారిపోయారు అసలు. చెప్తాను, దాని గురించి మాట్లాడదాం, ఏమేమి వచ్చింది ప్రతి ఒక్క సీరియల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వీక్ నేను నిన్ను కోరే సీరియల్ చెప్పలేదు, యాక్చువల్గా చెప్పలేదు, అది మిస్టేక్ చేశాను. దానికోసం అనేసి నాకు ఇద్దరు అయితే కామెంట్ చేశారు, thank you so much. Ninnu Kore serial కూడా చాలా బాగుందంట, కన్సిడర్ చేస్తాను చూడండి. నిన్ను కోరే సీరియల్ ఒక శివ గారు కానీ బిగ్ బాస్కి వెళ్తే మాత్రం ఎండ్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా దగ్గరలో ఉంది. మనకి ట్వెల్వ్ థర్టీకి అయితే వస్తుంది నిన్ను కోరే సీరియల్, అది గుర్తుపెట్టుకుంటారనేసి ఒకసారి ఇన్ఫార్మ్ అయితే చేస్తాను.
సారీ పాపే మా జీవన జ్యోతి మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకొక విషయం, prime time urban plus rural, అలాగే అర్బన్ అంటే ఏమనేసి ఒకరు కామెంట్ చేశారు. పవన్ నీకోసమే చెప్తాను, ఎందుకంటే చాలా మందికి తెలియదు. నీకోసం నువ్వు అడిగిన మెసేజ్ నీ పేరు చెప్పి చెప్తాను, ఎందుకంటే ఇంపార్టెంట్ మెసేజ్ మీరు కూడా చేయండి. మీ పేరు కూడా ఇదే విధంగా చెప్పైతే చెప్తాను. పవన్ నువ్వు అడిగిండేది అర్బన్ ప్లస్ రూరల్ అంటే ఏమన్నా, అలాగే అర్బన్ అంటే ఏమన్నా అనేసి మెసేజ్ చేశాడు. అందుకని చాలా మందికి తెలిసి ఉండదు, అందుకోసం చెప్తాను. అర్బన్ అంటే సిటీస్ అంటే హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, ఆ విధంగా పెద్ద పెద్ద సిటీస్ ఉంటాయి కదా, అంటే డిస్టిక్లని మనము అర్బన్ అనేసి అనుకోవచ్చు. అర్బన్లో ఏమవుతుందంటే అర్బన్లో ఉమెన్ వర్క్ చేస్తూ ఉంటారు, అలాగే జెంట్స్ వర్క్ చేస్తూ ఉంటారు. దానివల్ల సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు అయితే మనకు కొంచెం స్లో అవుతుంది TRP రేటింగ్స్ అర్బన్లో. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ట్రాఫిక్ జాములు, ఆఫీస్ వర్క్లు, బిజీ షెడ్యూల్ వల్ల అక్కడైతే డిలే అవుతుంది. వాళ్ళైతే నాకు తెలిసినంత వరకు ఆన్లైన్లో చూస్తూ ఉంటారు. దానివల్ల అర్బన్లో అయితే సీరియల్ డల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎనిమిది గంటల నుంచి మళ్ళీ ఫ్రీ అవుతారు. ఎనిమిది గంటలు ఎనిమిదిన్నర నుంచి కొంచెం ఫ్రీ అవుతారు. కావాలంటే మీరు గమనించండి, ఎనిమిదిన్నర సీరియల్ అన్నీ అర్బన్లో మంచి రేటింగ్ ఉన్నా కానీ అర్బన్ ప్లస్ రూరల్ అంటే కొంచెం తక్కువే ఉంటాయి. ఇక్కడ రూరల్ అంటే విలేజెస్, అంటే చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి కదా, అంటే మండలాల కన్నా తక్కువ ఉండే వాటిని రూరల్ అంటారు. అందుకోసం అనేసి అక్కడ మనకు టీఆర్పీ సిక్స్ నుంచి కూడా ఒకే విధంగా ఉంటుంది. సిక్స్కి సెవెన్కి నైన్ వరకు ఒక విధంగా ఉంటుంది, నైన్ థర్టీ వరకు ఒక విధంగా ఉంటుంది. నైన్ థర్టీ తర్వాత అందరూ పడుకునేస్తారు, ఎందుకంటే పొద్దున్న లేచి ప వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి కదా, ఆవులు ఉంటాయి, అంటే ప పొలం పనులు ఉంటాయి. పల్లెటూరులో ఉండే వాళ్ళు మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే వెరీ వెరీ హైగా ఉన్నాయి. ఇప్పుడైతే అంత డెవలప్ అయింది కాబట్టి అక్కడైతే కొంచెం అర్బన్లో కూడా మనం అయితే మంచి టీఆర్పీ చూస్తాం, ఎందుకంటే పదికో పదకొండుకు పడుకుంటారు. ఒకప్పట్లో మనకు తెలుసు ఎనిమిది గంటలకే పడుకునే వాళ్ళం. మీరు రెండు వేల ఐదుకు ముందు ఏ ఏ టైంకి పడుకుంటా అన్నారు అని కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే టీఆర్పీ రేటింగ్స్లో ఇవన్నీ మాట్లాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సీరియల్స్ మీరు ఏ టైం వరకు చూస్తూ ఉంటారు ఏమనేసి మనకు క్లారిటీ కోసం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఎలా ఉండబోతుంది ఏమి అనేసి మనం మాట్లాడుకోవడం కోసం మీ కామెంట్స్ నా రూపంలో చెప్పాలని పవన్ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. పవన్తో పాటు మీ అందరు కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చిన అనుకుంటాను. అర్బన్ అంటే పెద్ద పెద్ద సిటీలు, అలాగే రూరల్ అంటే చిన్న చిన్న విలేజెస్ రూరల్ అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పాపే మా జీవన్ జ్యోతి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతుంది, మనకి లెవెన్ థర్టీకి ఒక స్టార్ట్ అవుతుంది. రేణుకా ఎల్లమ్మ సీరియల్ ఉంది కదా, రేణుకా ఎల్లమ్మ సీరియల్ వచ్చి మనకి లెవెన్ థర్టీకే స్టార్ట్ అవుతుంది. అది వచ్చి జీరో పాయింట్ నైన్ సెవెన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి వన్ పాయింట్ వన్ ఎయిట్ అయితే ఉంది. ఇక్కడ మార్నింగ్ అయితే సినిమాలు వస్తుంటాయి కాబట్టి ఆ మార్నింగ్ సినిమాలో యాస్టీస్గా అలాగే ఒకసారి ఛానల్ మార్నింగ్ పెట్టేసినామంటే రాత్రి వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మా ఇంట్లో కూడా అదే జరుగుతూ ఉంటుంది, మార్నింగ్ పెట్టేసినామంటే రాత్రి వరకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. పాపే మా జీవన్ జ్యోతి వచ్చి అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ నైన్ ఫైవ్ అయితే వచ్చింది. ట్వెల్వ్ ఓ క్లాక్లో కూడా మంచి టీఆర్పీలు అయితే గెయిన్ చేస్తూ ఉంటారు. దీంట్లో అసలు తగ్గేదే లే అన్నట్టు చెప్పచ్చు. నిన్ను కోరి సీరియల్ నేను చెప్పాను లాస్ట్ వీక్ ఇద్దరైతే నాకు కామెంట్ చేశారు, నిన్ను కోరి మంచి సీరియల్ సార్, మీరు ఎందుకు చెప్పలేదు అనేసి. నేను మళ్ళీ వాళ్ళకి చెప్పాను. నిన్ను కోరి వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ఫైవ్ పాయింట్ ఎయిట్ వన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫైవ్ పాయింట్ సెవెన్ సెవెన్ అయితే ఉంది. ఇక్కడ మధ్యాహ్నం స్లాట్లో అర్బన్ రూరల్ అంటే అది లంచ్ టైం ఆ విధంగా ఉండొచ్చు. అంటే సిటీలో కూడా ఖాళీగా ఉండే వాళ్ళు ఉంటారు. అంటే నేను ప్రతి ఒక్కరు ఆఫీస్కి వెళ్తారని నేను చెప్పట్లేదు, దానికోసం అనేసి. బ్రహ్మముడి అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి సిక్స్ పాయింట్ నైన్ సిక్స్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి సిక్స్ పాయింట్ నైన్ సెవెన్ అయితే వచ్చింది. నేను ఒక video చేసినాను బ్రహ్మముడి ఎయిట్ ప్లస్ టీఆర్పీ ఎలా సాధ్యమైంది అనేసి. ఆ video చూసినారంటే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది ఎలా సాధ్యమైంది అనేసి. ఎందుకంటే సెవెన్ థర్టీలో ఉండే ఫ్యాన్ బేస్ అట్టే యాస్టీస్గా అయితే వన్ ఓ క్లాక్ అయితే వచ్చింది. ఆన్లైన్లో చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు, ఎందుకంటే మనం రివ్యూ చేస్తాం కాబట్టి రివ్యూలోనే మనకు సజెషన్స్ సలహాలు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు, దానికోసం అనేసి. పలికే బంగారం అయినా వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫైవ్ పాయింట్ నైన్ నైన్ అయితే ఉంది. ఈ సీరియల్ కూడా ఎండ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది అనేసి నేను నిన్న వీడియోలో అయితే చేశాను. ఆ video వెళ్ళి చూడండి, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మామగారి సీరియల్ ఇప్పుడే సెకండ్ జనరేషన్ స్టార్ట్ అయింది కాబట్టి టూ థర్టీకి అయితే మనకు టూ ఓ క్లాక్ అయితే మనకు వస్తుంది. అర్బన్ ప్లస్ రోల్ వచ్చి ఫైవ్ పాయింట్ సిక్స్ వన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ నైన్ అయితే ఉంది. మగువ మగువ సీరియల్ బాగుంది సీరియల్ అయితే మాత్రం, ఎందుకంటే అక్కడ చంటి కొంచెం యాక్సెప్ట్ చేసినారంటే బాగుంటుంది, కానీ ఇది కూడా డేంజర్లోనే ఉందని చెప్పొచ్చు. అర్బన్ ప్లస్ వచ్చి ఫైవ్ పాయింట్ జీరో నైన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ సెవెన్ సిక్స్ అయితే ఉంది. మళ్ళీ సీరియల్ నిన్నటి నుంచే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి సెకండ్ జనరేషన్ అయితే స్టార్ట్ అయింది. అర్బన్ ప్లస్ వచ్చి ఫోర్ పాయింట్ త్రీ సిక్స్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి త్రీ పాయింట్ ఎయిట్ సెవెన్ అయితే ఉంది. కంగ్రాచులేషన్స్ మళ్ళీ టీమ్, థౌజండ్ ఎపిసోడ్స్ అయితే కంప్లీట్ చేసుకుంది నిన్నటితో. అది నేను పోస్ట్ చేద్దాం అనుకున్నా, మనకు దానికి సబ్స్క్రైబర్లు ఉండాలి లేదు తెలియదు కాబట్టి నేను మళ్ళీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి, లైక్ చేసేది మర్చిపోతా ఉంటే చాలా మంది లైక్ చేయండి. ఇక్కడ మనం మెయిన్గా ప్రైమ్ టైం గురించి మాట్లాడుకోవాలి. సిక్స్ నుంచి నేను చెప్పాను కదా సెవెన్ సెవెన్ థర్టీ వరకు అయితే ఖచ్చితంగా అర్బన్లో అయితే డౌనే ఉంటుంది అనేసి చెప్పాను. అది ఎగ్జాక్ట్గా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి టూ పాయింట్ సిక్స్ టూ అయితే ఉంది సిక్స్ ఓ క్లాక్ భానుమతి. అలాగే అర్బన్ వచ్చి టూ పాయింట్ ఎయిట్ సిక్స్ అయితే ఉంది. ఇక్కడ పెరిగింది, కానీ అక్కడ మీకు చెప్పాను ఆల్రెడీ ఆవులు ఉంటాయి, పండ్లు ఉంటాయి, దీపాలు పెట్టుకునేది అన్నీ ఉంటాయి. ఆ టైంలో సీరియల్ చూసేదానికి చాలా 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 డిఫికల్ట్ సిక్స్ ఓ క్లాక్ అనేది. అందుకోసం అనేసి మనకు సిక్స్ ఓ క్లాక్ స్లాట్లో అసలు టీఆర్పీ రేటింగ్ వచ్చినట్టే లేదు. ఒకప్పుడులో గుప్పెడంత మనసు సీరియల్ ఫైవ్ ప్లస్ వస్తుంది. మళ్ళీ సత్యభామ త్రీ మంత్స్లోనే చూశారు కదా మీ సత్యభామ ఎలా అయిందనేసి. సత్యభామ వచ్చి త్రీ ప్లస్ వస్తుంది, దానికోసం అనేసి వాళ్ళు సీరియల్ అయితే ఆఫ్ చేసేసారు. నిండు మనసుల సీరియల్ మనకి సిక్స్ థర్టీ స్లాట్లో వేశారు. ఇది కూడా కరెక్ట్ అయిన స్లాట్ కాదు, కానీ వాళ్ళ బేస్కి తగ్గట్టు అయితే ఆ స్లాట్ సరిపోతుంది. స్టోరీ ఇంకా మొదలు కాలేదు, ఈ రోజు నుంచే మొదలవుతుంది స్టోరీ. ఎందుకంటే హీరో హీరోయిన్ కలిసి వాళ్ళ నాన్న ఎతకడము అవంతా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక ఈ రోజు నుంచి మొదలవుతుంది కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచి గెయిన్ ఉండే ఛాన్స్ ఉంది, చూద్దాము. నిండు మనసులో వచ్చి ఫోర్ పాయింట్ ఫోర్ జీరో అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ సిక్స్ ఎయిట్ అయితే ఉంది. ఇది చిన్ని సీరియల్ వచ్చి సెకండ్ జనరేషన్ స్టార్ట్ అయింది, అది కూడా బాగానే జరుగుతుంది. కానీ సెకండ్ జనరేషన్లో మధుమితగా ఉన్న చిన్ని మన హీరోకి కానీ తెలిసిపోయిందంటే ఇంక వాళ్ళ మధ్య బాండింగ్ కుదిరిపోయిందంటే వాళ్ళు హ్యాపీనెస్ వచ్చేసిందంటే ఇంక వాళ్ళ అమ్మని చంపిన వాళ్ళు వాళ్ళ అమ్మని చంపిన వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళ నాన్నని కలిసి బాలరాజుని కలిసిస్తే ఆ సెటిల్ అయితే అయిపోతుంది. డేంజర్ జోన్లో ఇది కూడా ఖచ్చితంగా ఉంది మనం చెప్పచ్చు. ఇల్లు ఇల్లాలి పిల్లలు అర్బన్ ప్లస్ వచ్చి ట్వెల్వ్ పాయింట్ త్రీ సిక్స్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి టెన్ పాయింట్ జీరో నైన్ అయితే ఉంది. ఇక్కడ రామరాజు గారిని నేను పెద్దరాయుడు అని పిలుస్తాను, ఎందుకంటే అన్ని సీరియల్తో పోల్చుకుంటే అంతకన్నా పెద్దగా ఉండేది వచ్చి రామరాజు గారే. రామరాజు గారు వచ్చి కొంచెం మారితే బాగుంటుంది అనేసి అనుకున్నాను. అక్కడ శ్రీవల్లిది నిజం తెలిసిందా అనేసి నాకు నిన్న ఒకరు కామెంట్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ నిజం తెలిసింది. అది మనకు శనివారం ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి నుంచి హైప్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ ఉంటారు. శ్రీ శ్రీవల్లి విషయంలో మాత్రం ఖచ్చితంగా అది కానీ నిజమైతే మాత్రం మంచి టీఆర్పీ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ శ్రీవల్లి చేసే పనులు కరెక్టే, కానీ అది ఎక్కడ చేయాలో నర్మదాకి అంత హైప్ ఇచ్చి జీరో చేసేస్తారు. ఈరోజు ఎపిసోడ్ కూడా చాలా బాగుంది. చెప్పండి మీరు మీరేమనుకుంటా ఉంటారు ఇల్లు ఇల్లాల పిల్లల గురించి కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనం కార్తీక దీపం వచ్చామంటే అదే చెప్పాను కదా, చూడండి ప్రతి ఒక్కటి చూడండి. అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి చిన్ని సీరియల్ వచ్చి ఎయిట్ పాయింట్ జీరో త్రీ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి సిక్స్ పాయింట్ ఎయిట్ నైన్ అయితే ఉంది. అదే సిటీలో ప్రాబ్లం ఇదే వచ్చిండేది. దానివల్ల అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి ఇల్లు ఇల్లాల పిల్లలు ట్వెల్వ్ పాయింట్ త్రీ సిక్స్ అయితే ఉంది. ఇక్కడ అర్బన్ వచ్చి టెన్ పాయింట్ జీరో నైన్ అయితే ఉంది. ఇక్కడ చూడండి మీకు డిఫరెన్స్ ఎంత డిఫరెన్స్ ఉంది, దాదాపు ల్యాక్స్లో డిఫరెన్స్ వస్తుంది అంటే అర్థం చేసుకోండి. కార్తీక దీపం టూ వచ్చి అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ టూ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. అంటే త్రీ ల్యాక్స్ మెంబర్స్ డిఫరెన్స్ వస్తుంది. అర్థం చేసుకోండి మీరే వాళ్ళు ఎంత బిజీ షెడ్యూల్ సిటీలో ఉండేవాళ్ళు అనేసి. ఇక్కడ కార్తీక దీపంలో ఫైనల్గా అయితే ఒక టిస్టు ఒక నెల దినాలు అయితే జరిపారు జరిపారు జరిపారు. ఈ రోజుకైతే దానికి శుభం కార్డు అయితే వేశారు. మీకు ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్ రివ్యూ కూడా చేస్తున్నాను మన ఛానల్లో, వెరీ ఇంట్రెస్టింగ్ రివ్యూ. ఏమైనా మిస్ అయితే ఖచ్చితంగా చూడండి. ఇంటింటి రామాయణం అర్బన్ ప్లస్ వచ్చి ట్వెల్వ్ పాయింట్ నైన్ టూ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి టెన్ పాయింట్ వన్ టూ అయితే ఉంది. ఇది గుండె గుడి గంటల అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి థర్టీన్ పాయింట్ లెవెన్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి లెవెన్ పాయింట్ సిక్స్ త్రీ అయితే ఉంది. ఇక్కడ చూడండి మీకు గమ ఎప్పుడు అర్బన్ ఫస్ట్ వచ్చేది, అర్బన్ ప్లస్ రూరల్ తక్కువ వచ్చేది. ఈసారి మాత్రం అర్బన్ ప్లస్ రూరల్ ఎందుకంటే పాపులేషన్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. గుండె గుడి గంటలు బాగుంది బాగుంది అనేసి వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. గుండె గుడి గంటలు రివ్యూలు చేయాలనుకుంటే ఖచ్చితంగా సబ్ కామెంట్ చేయండి రివ్యూ కావాలనేసి. ఎంతమంది చేస్తారో డిపెండ్స్ అని దాన్ని బట్టి నేను గుండె గుడి గంటలు కూడా చేస్తాను. నువ్వుంటే నా జతగాకి ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వుంటే నా జతగా పది పాయింట్ ముప్పై అరవై రెండు టీఆర్పీ అసలు లాస్ట్ వీక్ ఏదో సస్పెన్స్లో వచ్చేసింది అనుకోవచ్చు. అదేవిధంగా ఈ వారం కూడా ఇంకా ఎక్కువే అయింది కానీ తగ్గలేదు అసలు. మిథునాను కిడ్నాప్ చేయడం వల్ల దేవా ఫ్యామిలీ మిథున ఫ్యామిలీ ఇద్దరు కలవడం వల్ల, అలాగే యష్మి గారు రావడం వల్ల, దేవ మిథున కోసం ఎతికి పాటలు పడటం వల్ల, దేవ మిథునాన్ని ప్రేమించడం వల్ల అసలు ఏమని చెప్పేది, ఒక మాటని చెప్పేది ఎన్ని ఎన్ని ఉన్నాయి. అందుకోసం అనేసి ఆ ఎమోషన్స్, ఆ బాండింగ్స్, ఆ లవ్, ఆ ఎఫెక్షను, ఆ టెన్షన్ అన్నిటిని కలగలిపి మన టీఆర్పీ రేటింగ్లో అయితే చూపించారు. మంచి స్టోరీ ఉంటే ఏ టైంలోనే ఉన్ని సక్సెస్ సాధించచ్చు అనేసి నువ్వుంటే నా జతగా అయితే నిరూపించింది. ఇది చూసి చాలా సీరియల్ అయితే గుణపాఠం నేర్చుకోవాలనేసి నేనైతే అనుకుంటున్నాను. మీరే అనుకుంటా అంటారు నువ్వుంటే నా జతగా గురించి కామెంట్ చేయండి.
అలాగే అర్బన్ వచ్చి నైన్ పాయింట్ సిక్స్ ఫైవ్ అయితే వచ్చింది. అది అయిపోయిన తర్వాత గీతా ఎల్ఎల్బి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ వచ్చి ఫోర్ పాయింట్ త్రీ సిక్స్ అయితే ఉంది. అలాగే అర్బన్ వచ్చి ఫోర్ పాయింట్ సిక్స్ ఎయిట్ అయితే ఉంది. ఇదే అండి ఈ వారం TRP రేటింగ్స్. ఇప్పుడు గండంలో ఉండే సీరియల్ అంటే నువ్వుంటే నా జతగా, గీ గీతా ఎల్ఎల్బి. ఎందుకంటే ఈ రెండు సీరియల్కి అక్కడ మనకు బిగ్ బాస్ నైన్ థర్టీకి స్టార్ట్ అయిందంటే ఈ రెండు సీరియల్ ఖచ్చితంగా టైం అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ గీతా ఎల్ఎల్బిని ఎండ్ చేస్తారా, లేకపోతే మన నువ్వుంటే నా జతగా సీరియల్ని సెవెన్కి ఏమంటా ఉంటారు, సెవెన్ థర్టీకి ఏమంటా ఉంటారు, ఎయిట్ థర్టీకి ఏమంటా ఉంటారు. అలాగే గుండె ఒకటి గంటలు కూడా సెవెన్ థర్టీకి వేయాలంటా ఉంటారు, సెవెన్కి వేయాలంటా ఉంటారు, ఎయిట్ థర్టీకి వేయాలంటా ఉంటారు. ఎందుకంటే నైట్ అయిపోతుంది, చూసే లేట్ అవుతుంది అనేసి చాలా మంది అయితే కామెంట్లు చేస్తూ ఉంటారు. ఈ TRP రేటింగ్స్ పైన మీ అభిప్రాయం ఏంది? కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకుంటా ఉంటారు, లేదనుకుంటా ఉంటారు, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే కొంచెం కొంచెం తప్పులు తడకలు ఉంటే మాత్రం క్షమించండి. మనం direct one one face camera, ఏదనుకుంటే మైండ్లో ఏది వస్తే ఆ క్షణంలో అది మాట్లాడతాను. అది కూడా కరెక్ట్గానే మాట్లాడతాను, ఏది తప్పు మాట్లాడను, ఎవరిని దూషించి మాట్లాడను. ఇదంతా గమనిస్తూ ఉంటారు అనేసి నేనైతే తెలుసు. Thank you so much. ఇంత ఇంతలా ఆదరిస్తా ఉన్నందుకు. Love you all, bye bye.